అనంత సంసార సముద్రతార నౌకాజితాభ్యాం గురుభక్తిదాభ్యాం వైరాగ్య సామ్రాజ్యద పూజనాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం నమో నమః శ్రీ సాయి పాదుకాభ్యాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. నేను చెప్పాను అనుకుంటారేమో, ఒకటి వీటి కోసం సాయిబాబా వచ్చారని సచ్చరిత్రలో ఉంది మిత్రమా, చదివి వినిపిస్తా, అందుకోసం పుస్తకం పెట్టాను. ఎందుకంటే నా అభిప్రాయాలు పనికిరావు అక్కడ, ఎవరి అభిప్రాయాలు పనికిరావు. నీది పుస్తకంలోది సేమ్ అనుకోండి, అది అప్పుడు అభిప్రాయం కాదు, that is the fact. అర్థమవుతుందండి? అభిప్రాయం అనేది ఇండివిజువలైజ్డ్, దానికి ట్రూత్కి సంబంధం ఉండదు. నేను చెప్పింది ట్రూత్తో ఏకాత్మమైందనుకోండి, అది నా అభిప్రాయం కదా, that is the fact. ఉదాహరణ చెప్పాలనుకోండి, ఆ సూర్యుడు వచ్చాడు, సూర్యుడు తూర్పున ఉదయించును, అది నా అభిప్రాయమా? I'm telling the fact. ఇప్పుడు అర్థమైందండి? నేను చెప్పేది పరిపూర్ణమైన సత్యమైనప్పుడు అది నా అభిప్రాయం కాదు, ఎందుకంటే this not individualized, it is universal truth. అర్థమవుతుంది కదా? కాబట్టి కొంచెం గమనించండి. ఎవడైనా ఇది నా అభిప్రాయం నా అభిప్రాయం అంటే అవన్నీ తీసి వాళ్ళ దగ్గర పెట్టి చెప్పండి, అభిప్రాయానికి ఏ విలువ లేదు. సాయి సచ్చరిత్ర 3వ అధ్యాయము ఎక్కడి నుంచి తీసుకోవచ్చు అంటే 6 మణమ్మ గారు రాసినటువంటి ఓవి టు ఓవి, మరాఠీలో హేమాడ్ పంత్ గారు రాసిన దానికి తెలుగు ట్రాన్స్లేషన్ అండి. 6 తీసుకున్నట్టయితే, అగమ్యమైన హరిలీలలు ఆ హరికే తప్ప అన్యులకు అర్థం కావు. దీని గురించి మనం ఎంతసేపు అయినా ఆనందంగా మాట్లాడుకోవచ్చు. ఏంటది? అగమ్యమైనటువంటివి హరిలీలలు. ఏమిటి అగమ్యము అంటే ఏంటండి? ఒక్కొక్క పదానికి దర్శనం ఉంటే అద్భుతంగా కనిపిస్తుందండి, లేకపోతే రంధ్రాన్వేషణ అవుతుంది. అగమ్యము అంటే గమ్యము కానిది, గమ్యము లేనిది. గమ్యం అంటే ఇక్కడి నుంచి ఒక చోటకి వెళ్ళటం అంతే కదా. గమ్యం అంటే ప్రయాణం, యాక్షన్. యాక్షన్ అంటే ప్రయత్నము. ప్రయత్నము లేనివాడికి దర్శనం అవుతుంది బిడ్డ అని ఇక్కడ చెప్తా ఉన్నారు. అగమ్యమైన హరిలీలలు ఆ హరికే తప్ప అన్యులకు అర్థం కావు. హరి అంటే కదలకుండా స్థిరంగా ఉండేవాడు, అంటే నో యాక్షన్. మీరు చూడండి, ఫోటో చూడండి, తెలుస్తూ ఉంది ఎట్లా ఉంటాడండి. ఈశ్వరుడు కానివ్వండి, శ్రీ మహావిష్ణువు హరి అంటారు. ఎలా ఉంటారు? హాయిగా పడుకొని ఉంటాడు ఆయన. He is not in action.
ఇవన్నీ సింబల్స్ అండి. అది తెలియకుండా సింబల్ ఎట్లా అర్థమవుతుంది? ఆ హరిలీలలో హరికే తప్ప, అంటే ఆ కదలకుండా ఉండేవాడికి, ఎవడు కదలకుండా ఉంటాడో వాడికి ఆ కదలకుండా ఉండేవాడి యొక్క విషయం తెలుస్తుంది తప్ప ఈ గమ్యంలో ఉండేవాడికి తెలియదు. మన భాషలో చెప్పడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆ ఊరికే రోకంట పాటగా చదివితే ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదు, ఇవన్నీ అర్థరహితంగా ఉంటాయి. అగమ్యమైన హరిలీలలు ఆ హరికే తప్ప అన్యులకు అర్థం కాదు. ఎవరైతే స్థిరముగా కదలిక లేకుండా ఆ దివ్య చిత్తంతో ఉంటారో వారికి మాత్రమే అర్థమవుతాయి. అంటే హరికి హరికి అర్థం అంటే ఆయనకి ఆయనకి అర్థం అవడం కాదు, అట్లా ఉన్న వాళ్ళకి అర్థమవుతాయి. అవి ఎవరికి అంతుబట్టవు. ఎవరికంటే పరిగెత్తేవాళ్ళు ఎవరికి అంతుబట్టవు. అంతుబట్టడం అంటే దాని పరిపూర్ణం, అంతం కంప్లీట్గా తెలుసుకోవటం అనేది సాధ్యపడదు. ఏ చెప్తున్నారు చూడండి, వాటిని వర్ణించలేక వేదాలు, శృతులు, శాస్త్రాలు మూగబోయాయి. అంటే టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా దండం పెట్టినాయి. ఇది సాయి సచ్చరిత్రలో ఉందని మళ్ళీ పరిగెత్తక్కర్లా రంధ్రాన్వేషణ కోసం. ఇవి మన శాస్త్రాల్లో కూడా చెప్పబడినాయి. You cannot understand by a text book. ఏ శాస్త్రము కూడా ఇప్పుడు ఆత్మ అని చెప్తారు కదా, ఆత్మ యొక్క స్థితి వర్ణించడం అంటే కొన్ని లక్షణాలు. ఏమిటా లక్షణం అంటే నీకు అర్థం కాదు అని చెప్పడం లక్షణం. అది బుద్ధితో అర్థం చేసుకునేది కాదు మిత్రమా. బుద్ధి ఆగిపోతే, మనసు ఆగిపోతే దర్శనం అవుతుంది. Finish. That is the answer if you can understand. మరలా వచ్చే కార్యక్రమంలో మరిన్ని సత్యపరమైన విషయాలతో కలుసుకుందాం. అంతవరకు సెలవు.
Swatantra Bhakti YouTube channel support చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. స్వతంత్ర భక్తి ఛానల్ ప్రేక్షకులకు ధన్యవాదాలు.
Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.